హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. ఎవరింట్లో అయితే ఈ చెట్టును పెంచుతున్నారో ఆ ఇంట్లో సకల శుభాలు కలుగుతాయి. ఆ ఇంట్లో ఎల్లవేళలా ధనానికి ధాన్యానికి లోటు ఉండదు. ఆ ఇంట్లో వారికి అదృష్టాన్ని కలిగించే అనేక పనుల్లో విజయం కలిగిస్తుంది. ఆ అదృష్టం చెట్టు గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియోకి ఒక లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ఈ చెట్టును 5 రకాలుగా నందివర్ధన్ లేదా గరుడవర్ధనం అంటారు. నందివర్ధంలో ముఖ్యంగా 2 రకాలు చెట్లు ఉంటాయి. ఒకటి మొత్తం పూలు పూస్తుంది. ఇంకొకటి 5 రిక్కల నందివర్ధం లేదా గరుడవర్ధం పూల కోసం ఇంట్లో పెంచుతుంటారు. దైవారాధనకే కాక ఎన్నో ఔషధ గుణాలు ఉన్న గరుడవర్ధనం మొక్క పెంచుకోవడానికి అందరూ ఇష్టపడతారు. గరుడవర్ధనం పూలను పూజకు వాడుతూ ఉంటారు. ఈ పువ్వులతో దైవారాధనకు ఎంతో విశిష్టమని puranalu చెబుతున్నాయి. ఈ పువ్వులను సోమవారం రోజు ఆ మహాశివుడికి సమర్పిస్తే ఏదైనా ఆటంకాలు ఎదురవుతున్న పనుల్లో కూడా ఎదురవుతున్న పనులన్నీ జరిగిపోతాయి, మన కోరికలు నెరవేరిపోతాయి. ఈ పువ్వును సోమవారం రోజున మరియు కార్తీక మాసంలో శివారాధనకు వినియోగిస్తారు. గురుమాతకుని కూడా ఈ గరుడవర్ధనం పువ్వు అంటే చాలా ఇష్టం. గరుడవర్ధనం పువ్వుతో శ్రీ మహావిష్ణువును ఆదరిస్తే మహావిష్ణువు అనుగ్రహం కలిగి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలుగుతాయని puranalu చెబుతున్నారు. గరుడవర్ధనం పువ్వుల చెట్టును ఇంట్లో పెంచుకోవడం వల్ల అదృష్టం కలిసి వస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. ఎవరైతే ఈ చెట్టును ఇంట్లో పెంచుతున్నారో అలాంటి వారికి ఏ పని చేసినా అందులో విజయం వరిస్తుంది, కలుగుతుంది అని అందరూ విశ్వసిస్తారు.
గరుడవర్ధనం పువ్వు సువాసనను కలిగి ఉంటుంది. ఈ చెట్టును ఇంట్లో పెంచుతూ ఉండవచ్చు. ఈ పువ్వులను దేవుడికి సమర్పించి మన మనసులోని ఏ కోరిక కోరుకుంటారో ఆ కోరిక వెంటనే తప్పకుండా నెరవేరుతుంది. ఆయుర్వేద పరంగా కూడా ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కలిగిస్తుందట. ఈ చెట్టు యొక్క ఉపయోగాలు తెలిస్తే ప్రతి ఒక్కరూ ఆశ్చర్యపోతారు. అలాంటి గరుడ వంశ మొక్కను మీరు ఆఫీస్ నుంచి ఇంటికి వచ్చినాక ఈ రెండు పువ్వులను కంటిపై పెట్టుకొని అదేవిధంగా ఒక చిన్న పిల్లల దృష్టిలో పడుతుంటే ఇలా చేస్తే వారి చూపు పెరుగుతుంది. మరి తలనొప్పితో బాధపడేవారు ఈ మొక్క ఆకుల నుండి రసం కొద్దిగా తీసి కొబ్బరి నూనెలో వేసి కలిపి తల భాగం అప్లై చేస్తే కంటి నొప్పులు పోతాయి, తలనొప్పి తగ్గిపోతుంది, త్వరగా న్యాయమైపోతుంది. అలాంటి వారు కూడా ఈ 5-6 రోజులు పువ్వులను 5-6 పువ్వులను రోజు పువ్వులను మరిగించి ఆ నీటితో కళ్ళు కడుక్కుంటూ ఉంటే కళ్ళు శుభ్రపడతాయి. ఎలుక లేదా పందికొక్కు కరిచిన విషం పోవాలి అంటే నందివర్ధనం పువ్వుతో మరియు వేరు పొట్టుతో కషాయం కాచి 4 స్పూన్ల చొప్పున వారం రోజులు తాగితే విష లక్షణాలు తొలగిపోతాయి. కాబట్టి ఈ మొక్కను ఇంట్లో పెంచుకుంటే మీ ఇంటికి అదృష్టాన్ని ఇస్తుంది. మరి తెలుసుకున్నారు కదా, నందివర్ధ మొక్కను మీ ఇంట్లో కూడా పెంచుకొని శుభ ఫలితాలను పొందండి, ఆనందంగా జీవించండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అందరికీ ధన్యవాదములు.